నేను ఎస్సీని, నన్ను ఎవరేం చేయలేరు అని చెప్పి borugadda anil గత ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని వాళ్ళని లేపేస్తామని అదని ఇదని చాలా ఘోరమైన లాంగ్వేజ్ మాట్లాడిన మాట వాస్తవం. మరి ఇప్పుడు అతను ఎస్సీ కదా, అతన్ని పట్టుకొని ఏమైనా చేయగలరా, చేయలేరా, అది జరుగుద్దా అనంటే S C atrocity, S C S T atrocity case ఉన్నమాట వాస్తవం. అయితే అది ఒకనొక అన్పార్లమెంటేరియన్ లాంగ్వేజ్ వాడి ఏది పడితే అది మాట్లాడి నేను ఎస్సీ కార్డు పెట్టి తప్పించుకుంటాను అంటే అది జరిగే పనేనా? ఆ మాటకు వస్తే నిన్ను మామూలు మనుషులు ఎవరు అటాక్ చేయకూడదు. అందుకే ఇక్కడ ఏం చేశారంటే చంద్రబాబు తెలివిగా ఆయన ఇప్పటి నుంచే కదా ఎప్పటి నుంచో ఆయన ఒక కార్డు వాడతాడు. ఆ కార్డులో డబుల్ కార్డు వచ్చింది ఇప్పుడు. ఎస్సీ హోంమంత్రి, మహిళా హోంమంత్రి, ఆమెకు అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈరోజు borugadda anil నేను ఎస్సీని కాబట్టి నన్ను ఎవరు ఏం చేయలేరురా అని చెప్పి అరుంధతి సినిమాలో కానీ అన్నట్టు అని తప్పించుకోవడానికి లేదు. ఇప్పటికే జనసేన కార్యకర్తలు వాళ్ళకి ఒక అవకాశం రావడంతో ఏ చిన్న సోషల్ మీడియా పోస్ట్ పెట్టినా ఆ సోషల్ మీడియా పోస్ట్ పెట్టిన వాళ్ళని వదలకుండా కొడుతున్నారు, వెంటాడి వేటాడి కొడుతున్నారు. అంతేందుకు వర్ర రవిచంద్ర రెడ్డి ఎవరో ఉన్నాడు, రవీంద్ర రెడ్డి, అతనైతే అరే ప్యాకేజ్ స్టార్, మాకు మూడు వచ్చినప్పుడల్లా నీ రష్యా పెళ్ళాన్ని తీసుకొచ్చి మీడియా ముందు చూపిస్తుండాలని చెప్పి పెట్టాడు. ఈరోజు బొక్కలో ఉన్నాడు. అంతకన్నా మించిన ఘోరమైన లాంగ్వేజ్ వాడాడు మనోడు borugadda anil. నేను కూడా వెళ్ళా borugadda anil ఇంటికి. అతనికి అతనికి ఉన్న మదమాశ్చర్యాలకి బేసిక్గా పార్టీలు కులాలు అనేది ఏం లేవు. ఆయన అందరికీ ఒకే ట్రీట్మెంట్ ఇస్తాడు. ఆయన్ని నేను కలిసినప్పుడు కూడా నేను పలానా పార్టీ అని చెప్పా. ఏమంటే మేము వాళ్ళు పంపించారండి ఆ పార్టీ లీడర్లు, వైసీపీ లీడర్లు, మీ ఇంటర్వ్యూ తీసుకోమనంటే ఆయన రెండుసార్లు తిప్పి కుదరదు అన్న కోణంలో చెప్పడం ఇష్టం లేక ఇప్పుడు రెండు అప్పుడు రెండు రెండు మూడు సార్లు తిప్పి పంపించేశాడు. ఆయనకి అసలు ఒక రేంజ్లో ఉంటుంది అక్కడ. ఆయన ఏం వ్యాపారాలు చేస్తాడు, ఆయన సంపాదన ఏంటిది, కార్లు కానీ ఆయన యొక్క మళ్ళీ ప్రోటోకాల్, ఆయన సెక్యూరిటీ ఒక రేంజ్లో ఉంటుంది ఆయన ఇంటి దగ్గర గుంటూరులోనే. అలాంటి borugadda anil ఈ రోజున అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ విచ్చలవిడిగా విశేషంగా వాడి వాళ్ళని లేపేస్తానని చెప్పేసి ప్రకటన చేసి చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని వాళ్ళు ఈరోజు సీఎం డిప్యూటీ సీఎం అయ్యి అంతు లేకుండా కనిపించకుండా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి ఇప్పుడట జనసేన నాయకులు ఇతను అన్న మాటల్ని జనాలు మర్చిపోకుండా ఉండడానికి ఇతని వీడియోల్ని viral చేసుకుంటున్నారంట. ఎందుకంటే ఆ ఫ్రస్ట్రేషన్, ఆ కసి అది అలాగే ఉండడానికి. అవునన్నా కాదన్నా ఏ మనిషికైనా సరే ఫస్ట్ ఒక పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడడము అనేది చక్కగా మాట్లాడడం అనేది శ్రీరెడ్డి కూడా నేర్చుకోవాల్సిన పాయింట్ అదే. శ్రీరెడ్డికి అయితే నేనైతే డైరెక్ట్గా ఫోన్ చేసి మెసేజ్ చెప్పి పెట్టా, మేడం మీరు సినిమా నటి నుంచి మీ స్ట్రగులింగ్ అంతా, మీ బూతులు అవంతా అర్థం చేసుకోదగినవి. కానీ ఎప్పుడైతే నేను వైసీపీని చేస్తున్నాను అని ఎప్పుడైతే మీరు అన్నారు, అప్పటి నుంచి మీరు కొద్దిగా గౌరవనీయంగా plain words, plain speaking therapy నేర్చుకోవాలి. అది అదే కరెక్టు, అట్లా చేయడమే అక్కడ సభ్యతా సంస్కారం అని చెప్పేసి చెప్పా. కానీ ఆమె కూడా పట్టించుకోలే, ఈరోజు అనుభవిస్తుంది. ఈరోజు ఆమెకి బైరెడ్డి సిద్ధారెడ్డికి పెళ్ళైపోయినట్టుగా ట్రోలింగ్ హోరెత్తుంది. ఈ క్రమంలో ఇప్పుడు borugadda anil ఒకడు అండర్ గ్రౌండ్లో ఉంది. ఆల్రెడీ వల్లభనేని వంశీ వెళ్ళిపోయాడు. వీళ్ళందరిలోకి borugadda అనిల్ది చాలా క్రిటికల్. ఎందుకంటే ఇతను అన్న మాటలు, తిట్టిన తిట్లు ఒక్క రేంజ్లో ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు అతను మెడకు చుట్టుకొని నేను ఎస్సీని, నేనే నన్ను ఎవరు ఏమనకూడదని ఆ కార్డుని వాడే ప్రయత్నం చేస్తున్నాడు. చాలామంది చేస్తున్న కామెంట్లు అంటే నువ్వు ఎస్సీ అని చెప్పి ఏదంటే చేస్తావా? మీకు ఈ గృహహింస కేసులో కూడా ఒక సమయంలో ఇట్లాగే అయిన దానికి కాని దానికి గృహహింస కేసు పెట్టేసి మగాళ్ళను తీవ్రంగా ఏడిపించిన ఆడవాళ్ళు ఉన్నారు. అది గుర్తించిన ప్రభుత్వం, కోర్టు కొంత సడలింపులు ఇచ్చాయి. ఇప్పుడు borugadda anil ద్వారా జరగబోయే విపత్తు ఇంకోటి ఉంది. కోర్టు మళ్ళీ కలగజేసుకొని బాబు ఎస్సీ అని చెప్పి నీకే ఫుల్ ఉండదు అని చెప్పి ఆ చట్టాన్ని, ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఆ కేసు ఆ చట్టాన్ని సవరించినా సవరిస్తారు. ఎందుకు అంటే ఇది ఆ కార్డు అడ్డం పెట్టుకొని చేసే విన్యాసం చాలా దారుణమైంది. అది జరగకూడని విషయం. ఎందుకు అది కుదరదు. ఎందుకు అంటే అట్లా అది అది ఉంది నాకు ఇది ఉంది అని చెప్పి అడ్డు పెట్టుకొని విచ్చలవిడి విన్యాసం చేస్తే అది సమాజానికి చాలా పెద్ద చేటు తెచ్చి పెడుతుంది అనే నిరూపించబడింది కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో నీకు ఏదైనా గొడవ ఉంది, ఆయన నువ్వు ఇది చేయకూడదండి మీరు తప్పు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో ప్రాబ్లం ఉంది, ఇలా కాదండి అని తప్పు, గట్టిగా అరువు. ఆ అరుపులో బూత్ ఉండకూడదు, ఆ అరుపులో జుగుప్సాకరమైన భా భావజాలం పదజాలం ఉండకూడదు. నువ్వు మాట్లాడు, ఆవేశంగా మాట్లాడు, అర్థవంతంగా మాట్లాడు, అంతేగాని నోటికి ఏదొస్తే అది ఇంత పెద్ద ముఖం వేసుకొని, ఇంత పెద్ద నోరు చాటంతో నోరు వేసుకొని ఏది పడితే అది మాట్లాడేసి ఈరోజు కూర్చొని నేను ఎస్సీని అని చెప్పి అడ్డు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎస్సీలందరూ మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో లేరా, టీడీపీ అనుకూల వర్గాల్లో లేరా, ఆ మాటకు వస్తే బీజేపీలో లేరా? ఎస్సీ ఎస్టీ అనేది ఏంది అట్టంటే నిన్న మొన్న ఎవరో రాశారు, భారతదేశంలో అత్యంత తక్కువ పనులు చేస్తుంది బ్రాహ్మలు అని. అంటే దళితులతో సమానంగా పనులు చేస్తున్నారు, కూలి నాలి మాంసం కొట్లలో కూడా ఎక్కువ అత్యధిక శాతం చేసేది బ్రాహ్మలే, అసలైన దళితులు బ్రాహ్మలే అని నితిన్ గడ్కరీ అన్నాడు. అలాగా దళితత్వం అనేది దాన్ని అడ్డు పెట్టుకొని వాడుకొని ఏది పడితే అది మాట్లాడడం అనేది సాగని పని. దాన్ని అర్థం చేసుకోవాలి ఇకనైనా borugadda anil. అది జరగాలని ఆశిద్దాం.